నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
tiruvuru నియోజకవర్గ ఏ కొండూరు మండలం వల్లంపట్ల గ్రామంలో మేము సిద్ధం మా బూతు సిద్ధం అనే కార్యక్రమంలో భాగంగా మాజీ జెడ్పీ చైర్పర్సన్ శ్రీమతి నల్లగట్ల సుధారాణి గారు గడప గడపకు తిరుగుతూ ప్రజల యోగక్షేమాలు అడిగి తెలుసుకొని మాట్లాడుతూ జగనన్న అభివృద్ధి సంక్షేమ పథకాలను వివరిస్తూ నల్లగట్ల స్వామిదాస్ గారికి ఫ్యాన్ గుర్తుకే ఓటు వేయాలని కోరుతూ మాట్లాడడం జరిగింది. ఈ కార్యక్రమంలో జెడ్పీటీసీ సభ్యులు భూక్యా గన్యా గారు, నేరెడ్ల వీరారెడ్డి గారు, గ్రామ సర్పంచ్ జూపల్లి రాజేష్ కుమార్ గారు, మండల యూత్ అధ్యక్షులు కాలసాని చెన్నారావు గారు, సతీష్ గారు, కోట పుల్లారావు గారు, గృహసారథులు, బూత్ కన్వీనర్లు, వాలంటీర్లు, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడం జరిగింది.
మీరందరూ కూడా ఇంట్లో నుంచి బయటకు వచ్చి నన్ను ఆహ్వానం పలికారు. అంత చివరికి కూడా నడిపించుకుంటా ఎందుకులే పాపం అనేసి దయదలిచినందుకు మీకు అందరికీ వందనాలు, ఫస్ట్ చాలా కృతజ్ఞతలు. మరి లెంట్ డేస్ అంటే మనకి శ్రమల దినాలు ఇప్పుడు ప్రార్థనలో ఉన్నారు కదా, చాలా మంది పెద్దవాళ్ళు కూడా అలా మాల వేసుకొని ఉన్నారు. నేను మిమ్మల్ని ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా, మేము మీ అందరికీ బాగా సుపరిచితం, 30 ఏళ్ళుగా ఇక్కడ ఉన్నాం కదా. స్వామిదాస్ గారు మీ అందరికీ తెలుసమ్మా, విన్నారా, పేరు విన్నారా? చాలా మంది చూశారు కూడా. సో ఈసారి జగనన్న గారి ఆశీస్సులతోటి స్వామిదాస్ గారు ఫ్యాన్ గుర్తు మీద పోటీ చేస్తున్నారమ్మా. అందుకని మీ అందరు కూడా ఆశీర్వదించవలసిందిగా కోరుకుంటున్నా. మరి ఈ మీకు తెలుసు, ఏదైనా కష్టమైన సుఖమైనా మేము ఈ ప్రాంతం నుంచి వచ్చినటువంటి మనుషులు, ఇక్కడే ఉన్నాం. మేము ఎక్కడి నుంచో వలస పక్షులాగా వచ్చి మళ్ళీ పని చేసుకొని వెళ్ళిపోయే వాళ్ళం కాదు. కష్టమో సుఖమో చావో రేవో ఇక్కడే ఉన్నాం. మా స్వామిదాస్ గారిది స్వగ్రామం వాసువీడు, గంపలగూడెం మండలం. మాది విస్సన్నపేట మండలం, రామానగరం. మా చెల్లి మీకు తెలుసు, అమ్మమ్మ, మా నాని, ఇక్కడ వీళ్ళంతా మా రక్త సంబంధికులు.
మేడం గారు ఇంటి పేరు మర్చిపోయారు.
మీ
నల్లగడ్డ సోమదాస్ గారికి జై.
నల్లగడ్డ స్వామిదాస్ గారికి నేను కారు మంచి సుధారా, కారు మంచి వాళ్ళ ఆడపడుచు. నేను ఇక్కడ దగ్గర రామానగరం హరిజనవాడ పుట్రాల దగ్గర. మరి మా చెల్లి, మా నాని వీళ్ళంతా కూడా మాకు చాలా రక్త సంబంధికులు, ఇంకోటి ఇంకేం కాదు. కానీ ఇక్కడ ఏ పరిస్థితి అయినా ఏ కష్టమైనా మీకు సహాయం చేయడానికి లోకల్గా ఉన్నాం కాబట్టి దయచేసి గుర్తుపెట్టుకోండి. మనకి రెండు కూడా మనం నాని గారిని గెలిపించుకోవాలి, స్వామిదాస్ గారిని కూడా గెలిపించుకోవాలి. మనం వింటున్నాం జగనన్న అనేక పథకాలు తెచ్చారు. ఈ రోజుకి మీ ఇళ్ళందరి ఇళ్ళకి ఒక మేలంటూ జరిగింది. ఎంతో కొంత మీకు ఆర్థికంగా సహాయం అందజేయటం జరిగింది. ఇప్పటి వరకు మీకు అమ్మఒడి కానీ, మీకు డ్వాక్రా రుణమాఫీ కానీ, చేయూత కానీ, మరి విద్యా దీవెన కానీ, ఇట్లాంటి చాలా పథకాలు పడ్డాయా లేవా? వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చినాక మీకు ప్రతిదీ కూడా మీ ఇంటి గుమ్మం దగ్గరికి తీసుకొచ్చిస్తున్నారు. రేషన్ బియ్యం దగ్గరకు వస్తున్నాయా?
సర్టిఫికెట్లు మీరు ఎక్కడో ఎంఆర్ ఆఫీస్ అంటే tiruvuru పోవాలి, సచివాలయాలు పెట్టి మనకు దగ్గరగా సులభతరంగా వాలంటీర్స్ ద్వారా మీకు సేవలు అందించబడతా ఉన్నాయి. ఇట్లాంటి మంచి పనులన్నీ కూడా చేస్తున్నారంటే జగనన్న గారు ముఖ్యంగా పేదల పక్షపాతి, ఇంకా ఆయన దేవుని బిడ్డ అనే విషయం మనం అందరం కూడా గుర్తుపెట్టుకోవాలి. అందరం కూడా చర్చికి వెళ్తాం కదా, మనం చర్చికి వెళ్ళే వాళ్ళందరికీ తెలుసు, అధికారంలో ఉన్న వాళ్ళ కోసం, రాజుల కోసం ప్రార్థన చేయాలని బైబిల్లో ఉంది. మన అయ్యగారిని అడగండి, తిమోతి 2వ అధ్యాయంలో ఉంది. అధికారులు అంటే మంచి పరిపాలన ఇవ్వాలని దేవుడు వాళ్ళకి జ్ఞానం ఇవ్వాలి. అందుకని మనం అందరం కూడా జగనన్న కోసం ప్రార్థన చేయాలి. ఆయనకి మంచి ఆయుష్, ఆరోగ్యంతో పాటు మంచి విచక్షణ, తెలివి, జ్ఞానం ఇస్తే ఆయన ప్రజల్ని మంచి పరిపాలన ఇస్తారు. అందుకని జగనన్న కోసం మనం ప్రార్థన చేద్దాం. ఆయన గెలిచే విధంగా మనం అందరం కూడా ప్రార్థనతో పాటు ఓట్లు కూడా వేయాలి. సైకిల్ ఈసారి ఫ్యాన్ని దయచేసి మీరు గుర్తు పెట్టుకోండి.
నల్లగట్ల స్వామి ఒకసారి చప్పట్లు.
ఫ్యాన్ గుర్తు మనం తప్పకుండా కూడా ఆయన అనేక సార్లు స్విచ్లు నొక్కి మనకి డబ్బులు ఇచ్చారు పథకాల ద్వారా.
120 సార్, 127 నిన్న నొక్కింది దాంతో.
ఒక్క 2 బటన్లే ఫ్యాన్ మీద నొక్కమంటున్నాడు ఆయన.
చేతులు కింద పెట్టు.
ఫ్యాన్ గుర్తు దయచేసి అందరు గుర్తు పెట్టుకోండి. అందరు కూడా చేతులు తిప్పుతాం జగనన్న గారు ఫ్యాన్ గుర్తుని గుర్తు చేసుకోవడానికి. ఫ్యాన్ గుర్తు మీద ఓటేసి చల్లటి గాలి వస్తుంది.
ఫ్యాన్ తిరిగితేనే మన చల్లని గాలి వచ్చింది.
అందరు కూడా జగనన్న కోసం ఫ్యాన్ గుర్తు మీద ఓటేయవలసిందిగా కోరుకుంటూ మీ దగ్గర సెలవు తీసుకుంటాం.
జై జగన్.